నా పేరు శ్రీదేవి, ఫిఫ్టీ టూ ఇయర్స్. నేను ఒక త్రీ ఇయర్స్ నుంచి కరెక్ట్ ఈ జూన్కి త్రీ ఇయర్స్ నుంచి నేను చాలా ఇబ్బంది పడ్డా నీ పెయిన్ తోటి. రెండున్నర సంవత్సరాల వరకు నేను చాలా అన్ని హాస్పిటల్స్ వెళ్ళినా. హాస్పిటల్ అంటే మే అది ప్లాస్మా థెరపీ చేయించుకున్నా, స్టెరాయిడ్ ఇంజక్షన్ ఇప్పించుకున్నా, ఆయుర్వేదిక్ వాడినా, కేరళ వాళ్ళ వాడినా, అన్ని వాడినా, చాలా ఒక రెండు నాలుగున్నర లక్షల దాకా ఖర్చు పెట్టుకున్నా, అయినా తగ్గలేదు. అఖిల్ సార్ వీడియోస్ నేను యూట్యూబ్లో చూడడం చేయడం అట్లా ఉంటుండే. అయితే చూసినప్పుడు సరే రోబోటిక్ అఖిల్ సారే ఫస్ట్ ఇక్కడ మనకు చేశారని, అట్లా రోబోటిక్ వల్ల చేశారని అది అది కొంచెం తెలుసు కాబట్టి ఒకసారి అఖిల్ సార్ని తెలుసుకుందాం అన్న ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాము. వచ్చినాక అపాయింట్మెంట్ తీసుకొని అఖిల్ సార్ని కలిశాను. కలిసినాక అవి ఎక్స్రే అవి తీసి, లేదమ్మా సర్జరీ కంపల్సరీ అని చెప్పారు. చెప్పినాక సరే సార్ కానీ ఇక్కడ ఈహెచ్ఎస్ కార్డు కూడా నడుస్తుంది నడుస్తుందని చెప్పేసరికల్లా నేను అడ్మిట్ అయ్యాను. అది ఫస్ట్ లెఫ్ట్ కాల్ ఇంప్లిమెంట్ ఏం చేసినా నేను ఇంకా గోల్డ్ వేశారు. తర్వాత మొన్న మే నెలలో రెండో కాళ్ళు కూడా చేయించుకున్నారు, లెఫ్ట్ రైట్ కాళ్ళు చేయించుకున్నాక నేను ఫస్ట్ లెఫ్ట్ కాల్ చేయించుకున్నప్పుడు నాకు ఫిజియోథెరపీ సరిగా లేరు, లేదా చాలా ఇబ్బంది అయింది. అక్కడ ఒక వారం రోజులు వేరే అతనితో చేయించుకుంటే నా కాలు బాగా వాసింది, ఆయన బాగా హార్డ్ చేయించాడు. హార్డ్ చేయించినాక తర్వాత నేను రమాకాంత్ సార్ టచ్లో ఉండి, సార్ నేను నా వల్ల అయితే లేదు, ఆయన చాలా హార్డ్ చేయిస్తున్నారు, ఇది నేను ఒకసారి హాస్పిటల్కి వస్తాను సార్ అంటే రండమ్మా అని చెప్పారు. వచ్చి చూసినాక వాషింగ్ కాలు, అరే ఇంకమ్మా నువ్వు అసలు ఆ డాక్టర్ని బంద్ చేయించేసి నువ్వే చేసుకో, ఇంకా నీకు ఆ డాక్టర్ అవసరం లేదు, నువ్వే చేసుకో, నువ్వే చేసుకోగలుగుతావు, ఏం కాదు, కాలు కూడా మంచిగానే వస్తుంది, ఏం అవసరం లేదని చెప్పి అనేసరికల్లా ఇంకా ఆ ఫిజియోథెరపీ బంద్ చేయించేసి నా అంతటా నా ఓన్గా నేను చేసుకున్నా. మళ్ళీ ఫాలోఅప్కి వన్ మంత్ తర్వాత వచ్చాను. వచ్చిన తర్వాత రమాకాంత్ సార్ ఫస్ట్ చూసి తర్వాత అఖిల్ సార్ దగ్గరికి తీసుకొచ్చి చూపించి, చాలా బాగుందమ్మా, అవసరం లేదు ఇంకా నీకు ఫిజియోథెరపీ అవసరం లేదు, నువ్వంతటా నువ్వే చేసుకొని అఖిల్ సార్ కూడా అన్నారు. దాని తర్వాత ఇంకా నేను ఇంకో కాల్ చేయించుకున్న దాకా అట్లే చేశాను. అది అది ఇంప్రూవ్మెంట్ చాలా బాగుంది అది ఫస్ట్ కాల్. ఇప్పుడు రెండో కాల్ మొన్న మే థర్డ్కి చేయించుకున్నాను. నాకు ఫిజియోథెరపీ ఎట్లా సార్ ఇట్లా లేరు కదా అంటే రమాకాంత్ సార్ ఉండి ఏం అవసరం లేదమ్మా, నువ్వు చేసుకుంటావు, చేసుకోగలుగుతావు, మూమెంట్ మంచిగా ఉంది నీకు, ఇప్పుడు కాళ్ళు సర్జరీ అయినాక మూమెంట్ బాగుంది, నువ్వు నువ్వే చేసుకో, అవసరం లేదు, ఏం ఫిజియోథెరపీ అవసరమే లేదని చెప్పారు. ఆ సార్ని ఏదన్నా నొప్పులున్నా ఏదన్నా ప్రాబ్లం ఉన్నా రమాకాంత్ సార్తో టచ్లో ఉంటాను. రమాకాంత్ సార్ సజెషన్ ఇస్తారు, టాబ్లెట్స్ ఏమన్నా రాసిస్తారు, అవి తెచ్చుకొని అవి వాడుతున్నా. ఇప్పుడు వన్ మంత్ ఫాలోఅప్కి వచ్చాను. ఇప్పుడు కూడా అఖిల్ సార్ చూసి కూడా చాలా బాగుంది, ఇంకా అవసరం లేదు, ఇంకొక్కటే ఎక్సర్సైజ్ చేసుకో, ఇంకేం అవసరం లేదు నీకు అని చెప్పారు. రమాకాంత్ సార్ మనిషి ఒక ఇంటి మనిషిలాగా అన్ని సజెషన్ ఇచ్చారు, బాగుంది. అఖిల్ సార్ కూడా ధన్యవాదాలు.